ఆగో నారాయణరావు పటేల్ సార్ దగ్గర ఎప్పుడు చూసినా గలగల ఇగో మందే మంది గట్ల ఇగో ఆడలైతే కుప్పల కుప్పలు వచ్చేలా సమస్యలు చెప్పుకుంటున్నారు. ఏందయ్యా అని అనుకుంటున్నారా? అయితే గతంలో మన నారాయణరావు పటేల్ సారు మన ముదల్ నియోజకవర్గంలో చేసిన పనులు గట్ల ఉండే మరి. అవు ఈ అవ్వ అయితే ఇగో మస్తు బాధపడుతున్నది. అయ్యా నీకు దూరం చేసుకున్నాం మేము, నువ్వే మంచిగా ఎమ్మెల్యే ఉండింటివి, అనవసరంగా అప్పుడు నీకు మేము ఓడగొట్టుకున్నాం అయ్యా అని. ఎందుకు అని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, ఇరవై సంవత్సరాల కింద మన నారాయణరావు పటేల్ సారు ఈ నిగ్వా గ్రామంలో ఆడ ఏదైతే ముంపుకు గురైన ఇండ్లు ఉన్నాయో వాళ్ళకందరికీ ఒక వంద ఇరవై మందికి ఆడ ఈ ప్లాట్లు ఇప్పించిండట. ఇక ప్లాట్ ఇప్పించిండు, రోడ్లు వేయించిండు, ఆడ మొత్తము ఆ ప్లాన్ కూడా వేసిండ్లు, డ్రైనేజ్ కట్టిండ్లు. కానీ పాపం గీళ్ళకి పట్టలు మాత్రం అప్పట్లో ఇవ్వలేకపోయిండ్లు ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆఫీసర్లు. గందుకే అయ్యా ఇరవై సంవత్సరాలు అయింది, ఎప్పుడైతే మీరు ఆ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మాకు ఈ పట్టలు ఇస్తా అన్నారు, అప్పటికే ఎలక్షన్ వచ్చి మీరు ఓడిపోవడం జరిగింది. ఇక అప్పటికెళ్ళి మమ్మల్ని ఓళ్ళు పట్టించుకోలేరు అయ్యా. ఇప్పుడు మళ్ళీ మీరు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారు కాబట్టి ఇక ఆ పని మీ చేతుల మీదనే అవుతుంది కాబట్టి వెంబడి మాకు న్యాయం చేయండి అయ్యా అని ఇగో ఇక్కడ ఆ ఆడలందరూ వచ్చి ఇగో ఇట్లా ముసలోళ్ళు లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో మొత్తుకున్నారు. బిల్కుల్ అమ్మ, ఖచ్చితంగా ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా మీ పని చేస్తా. అప్పుడు నేనే చేసినా, ఇప్పుడు నేనే చేస్తా, రాబోయే కాలంలో కూడా నేనే మీకు అందరికీ ఆదుకుంటాను. అక్కడ వాళ్ళకి భరోసా కల్పించి ఇగో అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులకు అందరికీ భరోసా కల్పించిండు. అయితే ఇగో మీరు అప్పుడే నాకు ఇంకొకసారి గెలిపించి ఉంటే మీ పట్టలు వస్తుండే కదా అని అనగానే ఇగో ఆడ ఉన్నటువంటి ఆడోళ్ళందరూ పొట్టు పొట్టు నవ్వుకున్నారు. అవు సార్, అది మా తప్పే, ఇక మేము అప్పట్లో మీకు ఓట్లు వేయలేదు కాబట్టి ఓడిపోయిన్లు, ఈసారి మాత్రం అట్లా ఉండదు సార్, ఖచ్చితంగా మేము అందరం మీ వెనకనే ఉంటాం సార్, మాకు మాత్రం ఇప్పుడు పట్టలు ఇప్పేయండి సార్ అని ఇక ఈడ ఉన్నటువంటి ఆడపడుచులు అందరూ నారాయణరావు పటేల్ సార్ కాడ ఇగో రిక్వెస్ట్ చేసిన అన్నమాట. ఇక సార్ కూడా ఒక్క నిమిషం కూడా లేట్ చేయలేదు. బిల్కుల్ మీ సమస్యకు నేను దగ్గరుండి పరిష్కారం చేస్తాను. వెంబడి ఫోన్ చేసి ఏదైతే మన ఆర్డీఓ గారు అదేవిధంగా ఎంఆర్ఓ గారు ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేసి వెంబడి ఇగో సార్ ఇది సంగతి, ఇరవై సంవత్సరాల కింద మనమేగా పట్టలు ఇప్పించినాము, అంటే ఆ ప్లాట్లు చేయించినాము, వెంబడి వీళ్ళకి పట్టలు ఇవ్వాలి, ఎట్లా చేద్దాము అని అనగానే ఇట్లా ఫోన్ చేసి వాళ్ళకి ఫోన్ కలిపిండన్నమాట.
ఇంతకుముందు ఒకసారి కూడా వచ్చినాము, మీరు మాకు అన్నారు అక్కడ ప్లాట్ వంచిస్తామని కూడా అన్నారు.
అవు.
అప్పటి నుండి మేము రెండు మూడు సార్లు వచ్చినాము, మీరు ఏమన్నారు పంచిస్తామన్నారు.
అచ్చా, దాంట్లో డ్రైన్ డ్రైన్ అయినాయా?
ఆ రోడ్లు అయినాయి, కాలువలు అన్నీ అయినాయి సార్, ఓన్లీ ప్లాట్లు.
అట్లా ఫ్యామిలీ పిల్లలందరూ. ఏం లేదు, నిగ్గోళ్ళు వచ్చిండు. అది అప్పట్లో టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ నైన్ వరకు నేను ఎమ్మెల్యే ఉన్నా. రిహాబ రిహాబిలిటేషన్ విలేజ్లో అక్కడ నూట అరవై ఎనిమిది ప్లాట్లు ఇచ్చిండు. ప్లాట్లు ఇచ్చిన తర్వాత అక్కడ డ్రైన్ అయింది, సీసీ రోడ్ అయింది, ఈ వాటర్ ట్యాంక్ కూడా కట్టించినాం. ఇప్పుడు అక్కడ కరెంట్ లేదు, కరెంట్ అయితే మనం ఇప్పిద్దాం గవర్నమెంట్ నుంచి కట్టి. వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే ఇందిరమ్మల ఇండ్లు వచ్చినాయి, అవి ఇండ్లు ఐదు లక్షల ఇండ్లు వస్తాయి. అలాది వాళ్ళ పొజిషన్ ఉంది, మనం సర్టిఫికేట్స్ ఇవ్వలేదు. పొజిషన్ పొజిషన్ వాళ్ళు అక్కడ కబ్జాలో ఉన్నారు వాళ్ళు. మరి ఎందుకు పెండింగ్ పెట్టించారు అది? నీకు నీకు అది two thousand seven eight file తెప్పించి మీరు ఒక్కసారి పోయి ఇన్స్పెక్షన్ చేయండి. అక్కడ చేసి మీ లెవెల్ అయితే మీ లెవెల్ చెప్పండి. ఇప్పుడు మనకు సబ్ కలెక్టర్ ఎవరు వచ్చింది కదా, సబ్ కలెక్టర్కు లేకుంటే కలె కలెక్టర్ చెప్పి చేపిస్తాను నేను. మళ్ళీ దీంట్లో ఫాలోఅప్ కూడా చేయండి. అక్కడ మా బంకా బాబు బంకా బాబు బషీర్ వస్తారు మీ దగ్గర. ఇంకా మన మా రిటైర్ రిటైర్ ఎస్ఐ శాంతారాం గారు ఉన్నాడు, అదే విలేజ్ నుంచి వచ్చిండు ఆయన, నా క్లాస్మేట్ ఆయన శ్రీనివాస్. వీళ్ళందరూ వస్తారు. మీరు మాత్రం రేపు పెట్టుకుంటారా, ఎప్పుడు పెట్టుకుంటారు? రేపు సెకండ్ రేపు సెకండ్ సాటర్డే లేదా రేపు సెకండ్ సాటర్డే మన్ మండే మండే పెట్టుకుంటారా? ట్యూస్డే పెట్టుకోండి. మరి వాళ్ళకి చెప్తా, వాళ్ళు లేడీస్ వచ్చి నా దగ్గర ఒక వంద మంది లేడీస్ వచ్చిండ్రు. మండే రోజు బంకా బాబు శాంతారాం వస్తారు,
శ్రీనివాస్.
శ్రీనివాస్ శ్రీనివాస్ ముగ్గురు వస్తారు. వచ్చి మీకు మొత్తం కలుస్తారు. చెప్పిన తర్వాత మా ట్యూస్డే రోజు మీరు వెళ్ళి ఏమైంది నాకు చెప్పండి, ఎవరి దగ్గర చెప్తే నేను చెప్పి వాళ్ళకి చేయిస్తాను. అవును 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 నేను నేను మాట్లాడతాను సార్, మాట్లాడు మాట్లాడు ఇది ఇది కూడా మీరు ఏమో అంటే లేదా ఏముందంటే ఇప్పుడు వీళ్ళ పొజిషన్ ఉంది, పది పన్నెండు సంవత్సరాల నుంచి వీళ్ళ పొజిషన్ ఉంది అక్కడనే, వాళ్ళ కబ్జాలు ఉంది. ఓన్లీ సర్టిఫికేట్స్ ఇవ్వాలి మనం. దాంట్లో మీకు మేము అప్పట్లో సీసీ రోడ్లు ఇచ్చినాం, డ్రైన్ ఇచ్చినాం, వాటర్ ట్యాంక్ ఇచ్చినాం, అన్నీ ఇచ్చినాం కదా. మనం మీకు లెంకుతే భూములు దొరకలేవు మనకు. వాళ్ళు ఆల్రెడీ ఉన్నది ఇందిరమ్మ ఇండ్లు, వాళ్ళకు నూట అరవై ఎనిమిది ఇండ్లు ఇచ్చేద్దాం, ఏముంది గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేసుకోవచ్చు, ఐదు ఐదు లక్షలు ఇచ్చేస్తే మీకు కూడా మంచి పేరు వస్తుంది కదా. ఆదర్శ కాలనీ అంటే ఎప్పుడైనా సీఎం అన్నా లేకుంటే గ్ర మన హౌసింగ్ మినిస్టర్కి తీసుకొచ్చి ఫౌండేషన్ చెప్పి మీరు చేసిండి అని చెప్తాం, ఏముంది దాంట్లో? మంచి మంచి చెప్పండి. అవును అవును, అది అగ్రిమెంట్ కాకుండా మీరు లేఅవుట్ చేయండి కదా, మన బాకోట్ మీ చేతిలో ఉంది కదా అది. మాట్లాడతా కలెక్టర్ మేడం, నేను నేను మాట్లాడతాను. ఇవి ఇది అది ఇది ఇప్పుడు ఇది రేపు సర్వే కానీ ట్యూస్డే రోజు ఇది అది కలెక్టర్కి మాట్లాడాలంటే నేను నేను కలెక్టర్కి ఫోన్ చేసి చెప్తా, మా మనిషిని కూడా పంపిస్తాను ఆయన దగ్గర. ఫైల్ ఆ ఆ ఫైల్ నెంబర్ ఈ ఫైల్ నెంబర్ తీసుకొని పంపిద్దాం. మంచి మంచి ట్యూస్డే మాత్రం కంపల్సరీ ఏ పని ఉన్నా మీరు వెళ్ళి చూసిరండి. ఓకే.
అది నిగ్వా గ్రామం, కుబీర్ మండలము. నారాయణరావు పటేల్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నిగ్వా గ్రామంలో ముంపు గ్రామంగా నిర్ణయించి ముంపు నిగ్వా గ్రామంలో ఏవైతే ముంపుకు గురవుతున్న ఇండ్లు ఉన్నాయో వాళ్ళని నిగ్వా గ్రామానికి బయట అంటే ఒక కిలోమీటర్ దూరం లోపల వాళ్ళకు ప్లాట్లు ఇచ్చి అక్కడ నూతనంగా రోడ్లు, ప్లాట్లు, నాలాలు, కరెంటు వ్యవస్థ అన్నీ నిర్మించి ఇచ్చినారు. ఆ తర్వాత నారాయణరావు పటేల్ గారు ఎప్పుడైతే ఓడిపోయినారో ఆ తర్వాత నుంచి దాన్ని అట్లా పంచకుండా అలాగే వదిలేశారు. గత పదిహేను సంవత్సరాల నుండి అది అట్లాగే ఉండిపోయింది. దాన్ని మేము ఇప్పుడు నారాయణరావు పటేల్ గారు ఇన్ఛార్జ్గా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇన్ఛార్జ్గా ఎన్నికైన తర్వాత మళ్ళీ ఆయన హయాంలోనే మాకు అక్కడ ప్లాట్లు పంచి మాకు న్యాయం చేస్తారని మా గ్రామస్తులం నమ్ముతూ సార్ దగ్గరికి వచ్చి ఆయనకు చెప్పడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఆర్డీఓ గారికి కాల్ చేసి దాన్ని వెంటనే ప పంచవలసిందిగా తెలిపారు. దాన్ని వెంటనే పంచినట్లయితే మాకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఇందిరమ్మ ఇండ్లు మాకు సెకండ్ లిస్ట్లో రాబోతున్నాయని మా ఇందిరమ్మ కమిటీ మెంబర్లు తెలియజేశారు. అది ఒకవేళ జరిగితే కనుక మేము అక్కడే ఇల్లు కట్టుకొని అక్కడే ఉంటామని ఆలోచిస్తున్నాము. కావున కాంగ్రెస్ పార్టీకి ఇన్ఛార్జిగా ఉన్న నారాయణరావు పటేల్ గారు ఇది ఎంత తొందరగా అయితే అంత తొందరగా మాకు పంచి ఇస్తే మేము అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటామని అనుకుంటున్నాము.
నమస్తే, నా పేరు సరిత. నేను నిగ్వ గ్రామం నుండి వచ్చినాము. గత ఇరవై ఏళ్ళ నుంచి మా ప్లాట్లు గడ్డెల వాగు ప్రాజెక్టులో మా ఇల్లు చాలా పోయాయి. ఇప్పటి వరకు మాకు ఏ స్పందన లేదు. అక్కడ రోడ్లు అయినాయి, రోడ్లు అయినాయి, కాలువలు అయినాయి, అన్నీ అయినాయి. కానీ మాకు ఇప్పటి వరకు ప్లాట్లు పనిచేయడం జరగలేదు.
ఎవరు రాలే, పని చేయలేరు.
దీని ఇంతవరకు మేము ఒక్కసారి నారాయణ సార్ గారిని కూడా వచ్చి కలిసాము. ఇప్పటి ఇప్పటికైనా మాకు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి కాబట్టి మేము అక్కడ ఉండి నివసించాలనుకుంటున్నాం. దీనివల్ల మన రా నారాయణ పటేల్ సార్ మాకు తొందరగా స్పందిస్తే మేము అక్కడ ఇల్లు కట్టుకొని నివసిస్తామనుకుంటున్నాము. దయ దయచూపి మా గ్రామం పైన దయచూపి సారు మాకు స్పందన మా ప్రతిజ్ఞ వినాలని కోరుకుంటున్నాము.
అవ్వ చెప్పు ఏమో.
ఏ.